మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
సామాన్యంగా ప్రతి ఇంట్లో ఎప్పుడో ఒకప్పుడు ధూపం వేస్తూనే ఉంటారు. కానీ వారి వారి సంప్రదాయాల ప్రకారం వేరువేరు ధూపాలను వేస్తుంటారు. ధూపం వల్ల మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ధూపం వల్ల ఇంట్లోకి దైవత్వం వస్తుంది, మానసిక ఉల్లాసం కలిగిస్తుంది. అయితే ఈ వీడియోలో ఏ ఏ ధూపాల వల్ల ఏ ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. కర్పూరం లవంగం ధూపం. రోజు పొద్దున సాయంత్రం కర్పూరం లవంగం కాల్చి ఇంట్లో అంతా ధూపం ఇవ్వాలి. రోజు పూజ తర్వాత కర్పూర హారతి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని వాస్తు దోషం తొలగిపోతుంది మరియు ఇంట్లో ధన నష్టం జరగదు. గుగ్గుల్ ధూపం. ఇంట్లో నిప్పులు కాల్చి వాటి మీద గుగ్గులు వేసి ధూపం పెట్టాలి. దీని సువాసన వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఇంట్లో మానసిక రోగులు ఉంటే వారికి నయమవుతుంది. గుగ్గులు అనేది మార్కెట్లో దొరుకుతుంది, పచారీ కొట్లలో లభ్యమవుతుంది. గోవు పేడను తెచ్చి పిడకలు చేసి ఆ పిడకను కాల్చి దాని మీద పసుపు రంగు ఆవాలు వేసి ధూపం ఇవ్వాలి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అగరబత్తి దీపం. ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటే డబ్బు నిలవకపోతే అగరబత్తి ధూపం వేయాలి. కాళీమాత ముందు అగరబత్తి వెలిగించాలి. అలాగే ప్రతి శుక్రవారం దుర్గమాత గుడికి వెళ్ళి పూజ చేసి అగరబత్తితో వెలిగించాలి. ఇలా చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. వేపాకు ధూపం. వేపాకుతో ధూపం వేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే వాస్తు దోషాలు తొలగిపోతాయి. సాంబ్రాణి. ఇది వేయడానికి కొన్ని విశేషమైన ప్రక్రియలు ఉంటాయి. అవి తెలియకుండా వేస్తే అతీత శక్తులు ఆకర్షితమవుతాయి. గాయత్రి కుంకుమ పువ్వు, జాపత్రి, గుగ్గులు కలిపి బాగా నూరి దీనితో రోజు సాయంత్రం ధూపం వేస్తే తంత్ర యంత్రాలు ఏవి పనిచేయవు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.